మోదీ ప్రభుత్వం చూపించే ఆశ్రిత పక్షపాతం, నియంత్రణ లోపం వల్ల భారత బ్యాంకింగ్ రంగం సంక్షోభంలో పడిందని లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపించారు. బ్యాంకుల్లో జూనియర్ ఉద్యోగులపై పనిభారం పెరిగిందని, తీవ్ర ఒత్తిడి, విషపూరితమైన పని వాతావరణంలో పనిచేయాల్సిన పరిస్థితి వచ్చిందని మండిపడ్డారు. బీజేపీ ప్రభుత్వం తమ బిలియనీర్ స్నేహితుల కోసం పదహారు లక్షల కోట్ల రుణాన్ని మాఫీ చేసిందని ఆరోపించిన రాహుల్, ప్రభుత్వం చేసిన ఆర్థిక దుర్వినియోగం వల్ల వేలాది మంది నిజాయితీపరులైన ఉద్యోగులు ప్రభావితమయ్యారని ఎక్స్లో ధ్వజమెత్తారు. బ్యాంకింగ్ సెక్టార్ పరిస్థితులపై మాజీ ఐసీఐసీఐ బ్యాంకు ఉద్యోగులు పార్లమెంటులో తనతో చర్చించిన వీడియోను కాంగ్రెస్ అగ్రనేత పంచుకున్నారు. శ్రామిక తరగతి నిపుణుల కోసం కాంగ్రెస్ పోరాడుతుందని, పని ప్రదేశంలో వేధింపులు, దోపిడీని అంతం చేస్తుందన్నారు. అలాంటి అన్యాయాలను ఎదుర్కొన్న వారు తనకు లేఖ రాయాలని సూచించారు. కోటీశ్వరులకు కేంద్రం మంజూరు చేసిన అనైతిక రుణాలను బహిర్గతం చేసినందుకు వందల మంది ఉద్యోగులు వేధింపులు, బలవంతపు బదిలీలు, తొలగింపులను ఎదుర్కొన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నారని వివరించారు. అంతకుముందు పలువురు ఐసీఐసీఐ మాజీ ఉద్యోగులు ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఇది ఐసీఐసీఐకి మాత్రమే పరిమితం కాలేదని, ప్రైవేటు రంగ బ్యాంకుల్లో ఇది విస్తృతంగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు.